కక్ష్యలో మొలకెత్తిన అలసంద విత్తనాలు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ రోదసిలోకి పంపిన అలసంద విత్తనాలు సూక్ష్మ గురుత్వాకర్షణ వాతావరణంలో 4 రోజుల్లోనే మొలకెత్తాయి. వీటికి త్వరలోనే ఆకులు కూడా వస్తాయని భావిస్తున్నట్లు సంస్థ పేర్కొనింది. రోదసిలో వ్యోమనౌకల అనుసంధాన ప్రక్రియకు ఉద్దేశించిన స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ కోసం గత నెల 30న PSLV C-60 rocket ద్వారా 2 ఉపగ్రహాలను ఇస్రో ప్రయోగించిన సంగతి తెలిసిందే. ఆ రాకెట్లోని నాలుగో దశను ఉపయోగించుకుని 24 పేలోడ్లను కక్షలోకి పంపింది. ఇందులో compact research module for orbital plant studies అనే సాధనం కూడా ఉంది. ఇందులో 8 అలసంద గింజలు ఉన్నాయి. సూక్ష్మ గురుత్వాకర్షణ వాతావరణంలో మొక్కల ఎదుగుదలపై అధ్యయనం చేయడం దీని ఉద్దేశం. భవిష్యత్తులో చేయబోయే సుదీర్ఘ అంతరిక్ష యాత్రకు ఇది చాలా అవసరం. వ్యోమగాములు తమ ఆహారాన్ని రోదసిలోనే సాగు చేసుకోవాల్సి ఉంటుంది. అలసంద విత్తనాలు మొలకెత్తి 2 ఆకుల దశకు చేరుకునే వరకు కొనసాగేలా క్రాఫ్ట్ ప్రయోగాన్ని రూపొందించారు.